మరి చంద్రబాబు వస్తే ఎందుకు బాగా చేస్తా అంటుండు?
ఏం చేసాడండి అసలు?
ఆయనకి ఏమంటుండు కదా? ప్రజల్ని మొత్తం కోటీశ్వరం చేస్తా అంటుండు కదా.
పెద్ద పెద్దోళ్ళు అందరికీ చేసేవాడు. మా అలాంటి ఎవరికి ఏమెట్టాడండి అతను? ఏమెట్టాడు? అది ఏం అనవసరం.
బాబు వస్తేనే మంచి జరుగుతుంది అంటున్నారు కదా.
జగన్ వస్తే మళ్ళీ మాలాంటి ఎవరికి మళ్ళీ ఆ రైతు భరోసాని పిల్లలకి ఎక్కడో పైకి వెళ్ళి చదివించుకోకుండా మన స్కూల్లోనే బ్రహ్మాండ చదువు చెప్తుండ్రు. అది మరి కదా. మరి మాలాంటి వాళ్ళకి పొద్దున్న కష్టపడి వస్తున్నాం. మరి వాళ్ళకి డబ్బులు కట్టి మేము బతకాలంటే మాకు ఎంత కష్టం. అది.
అమ్మా, ఈసారి ఏ ప్రభుత్వం కావాలి మీకు?
మాకు జగన్ మీద ఉంది.
ఏమమ్మా, చంద్రబాబు వద్దా? చంద్రబాబు వద్దా?
జగనే కావాలని జగన్
ఎందుకనద్దు? జగన్ ఎందుకు కావాలి మీకు?
కావాలి మరి.
మీకేమైనా మంచి జరిగిందా జగన్ ప్రభుత్వంలో?
ఆ?
జగన్ ప్రభుత్వంలో మీకు ఏమైనా మంచి జరిగిందా?
మంచి జరిగింది.
కావాలా
ఈసారి ఏ ప్రభుత్వం వస్తే మంచిది అనుకుంటున్నావు?
జగనే.
ఎందుకని జగన్?
మమ్మల్ని చూస్తారని అంతే.
మీకేమేమి చేసిండు?
మాకేమేం చెప్పారంటే మాకు వచ్చి మాకు వస్తున్నా అంటే మాకు ఇది ఇవ్వలేదు. ఏటీఎంలు అంటే మోదీ చేసి డబ్బులు అవి పడలేదు. అది 40 సంవత్సరాలు ఉంది, అది పడలేదు.
అన్నీ వస్తున్నాయి మనకి. జగన్ కావాలి మళ్ళీ. జగన్ ప్రభుత్వం కావాలి మనకి.
కావాలా అది?
జగన్ కావాలంటారా?
కావాలా,
చంద్రబాబు వద్దా మీకు?
అవసరం లేదు.
అదా?
మాకు జగనే కావాలండి.
చేస్తామండి.
జగనే కావాలా?
జగన్ కావాలండి మాకు.
ఎందుకు చంద్రబాబు వద్దా?
వద్దండి.
చంద్రబాబు వస్తే ఇంకా మంచిగా చేస్తా అంటుండు కదా మీకు.
జగన్ బాగా చేశాడండి. పథకాలన్నీ బాగానే పెట్టాడు. ముసలివాళ్ళకి ఇలా ఇల్లు కొట్టబోయి డబ్బులు కూడా ఇంటికి తెచ్చేసారు. ఒంటికి బాగా చేశాడండి జగన్. అన్ని బాగా చేశాడు. అన్ని బాగా చేశాడు జగన్ అనేది.
సో మరి ఇంతకు పథకాలు బాగా ఇస్తా అంటుండు కదా ఆయన.
బాగా ఇచ్చాడు. ఇప్పుడు వరకు బాగా ఇచ్చాడు పథకాలు అన్ని కూడా బాగానే ఇస్తాడు జగన్ అన్న. చాలా బాగా చేశాడు మాకైతే ఇప్పుడు వచ్చి. అందువల్ల మళ్ళీ వేసినా జగన్కి వేస్తాం.
Please subscribe dot News.